కనిపిస్తున్నాయి అందులో బైబిల్లో.
ఇందులో ఏ గ్రంథాలు చదివారు పేర్లు చెప్పండి.
బైబిలే మొత్తం చదివినాను. బైబిల్
గ్రంథాల పేర్లు చెప్పండి.
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు కదా.
గ్రంథంలో మీకు బూతులు కనిపించిన గ్రంథాల పేర్లు ఉంటాయి, చెప్పండి.
ఈ
ముందు మీ పేరు చెప్పండి.
నాకు Ravi
Hi friends, good evening. అందరికీ వందనాలు. నేను master Raju. Welcome to my videos. So మీరు నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నారు, మరి మంచి స్పందన వస్తుంది, అనేక మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీకు నేను మీకు నా ఒక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. అయితే నేను త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్ మీడియాతో కాంటాక్ట్లో ఉన్నాను. చాలామంది బైబిల్ని విమర్శించడము, యేసు ప్రభువుని దూషించడము, యెహోవాను దూషించడం చూసి నేను సహించుకోలేక యూట్యూబ్లో రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలియపరచాలని, యేసు ప్రభులో ఉన్న గొప్పతనాన్ని, ఆయన మహిమని తెలియపరచాలని నేను వచ్చాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అంతేకాదు, నేను అన్యులకి చాలా ఆన్సర్లు చెప్పాలనే ఉద్దేశంతో వచ్చాను. నేను అన్యులకి ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాను, చెప్పాను కూడా చాలా క్వశ్చన్కి ఆన్సర్లు. ఈ బైబిల్ని ఇంతవరకు కాదని వాడు ఈ భూమి మీద ఎవరు పుట్టలేదు. ఈ బైబిల్లో డౌట్లు ఎవరికి ఉంటాయంటే, ఎవరైతే మరి క్రైస్తవుల్ని దూషించిన వారు, హేట్ చేసిన వారికే డౌట్లు వస్తాయి. అలాంటిది ఒక వీడియో చూశాను, మీరే చూడండి. ఒక వ్యక్తి వచ్చి బైబిల్లో బూతులు ఉన్నవని ఒక క్రైస్తవుడికి చెప్తున్నాడు. ఆ క్రైస్తవుడు ఏమన్నాడు, బైబిల్లో బూతులు ఎక్కడ ఉన్నాయి చెప్పు అని అంటే, ఎక్కడి నుంచో ఒక పీడిఎఫ్ చూసి ఒకసారి మాటలు విన
Ravikumar. Mobile number
double seven zero two four seven six seven five seven
double seven double seven zero two four seven six seven five seven.
four seven six seven five seven.
ఏం చేస్తుంటారు మీరు?
పరమగీతంలో ఉంది కదా.
ఏం చేస్తుంటారు పని?
నేను ర్యాపిడో అట్లా చెప్తాను.
రేపడునా? ఓకే. ఎప్పుడు చదివారు బైబిల్?
చదివా నేను మా
ఫస్ట్ ముందు ఐదు గ్రంథాల పేర్లు చెప్పండి.
ఐదు గంటలు అంటే మొత్తం అంత ఐడియా లేదు, కానీ తనకు చదివిన మొత్తం అక్కడ మీకు కావాలంటే మీకు ఒకటి బ్రోచర్ చూపిస్తా.
మరి చదివిన ఐడియా లేదు కానీ బూతులు కనిపించేస్తున్నాయి మీకు బైబిల్లో.
అవునవునవును.
బైబిల్లో ఉన్న గ్రంథాల పేర్లు చెప్పండి, మీరు ఏం చదివారు నాకు అర్థం అవుద్ది.
ఆది కాండము, పరమగీతము, పరమగీతము పరమగీతం లాస్ట్ చదివినా నేను.
ఆది కాండం తర్వాత పరమగీతమా? వినండి వినండి. ఆది కాండం తర్వాత
పరమగీతం చదివిన. పరమగీతంలో అయితే నాకు ఏం అర్థం కాలేదు.
ఆది కాండం నుంచి పరమగీతం ఒకసారి ఎలాగ వెళ్ళిపోతారు మీరు?
ఆ, అంటే కొంచెం మెయిన్ మెయిన్ చదివినాను అంతే, మొత్తము చదవలేదు.
ఆహా, లేదు, దీన్ని బట్టి నాకు అర్థం అవుతుంది మీరు ఎక్కడో రెండు ముక్కలు నేర్చుకుని బయలుదేరారని.
అంటే మా తెలిసిన వాళ్ళు మాకు చెప్తారు కదా మనకు.
అలా కాదు, మీరు చదివి చెప్పాలి. ఎవడో
విన్నారా? ఎక్కడి నుంచో పీడిఎఫ్ చూసి ఆ పీడిఎఫ్లో నుంచి అట్లా పరమగీతాల్లో ఉన్నవి, యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నవి, ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నవి అని నాలుగైదు రెఫరెన్సులు పట్టుకొని తిరుగుతున్నాడు అతను. యాక్చువల్లీ ఇదేంటి, ఇది ఎలాగా మైండ్కి వచ్చిందంటే, నిజానికి చెప్పాలంటే బైబిల్లో ఏ బూతులు లేవు. ఎందుకంటే గత పాతిక సంవత్సరాల నుంచి నేను బైబిల్ చదువుతున్నాను. బైబిల్లో నాకేమీ బూతులు కనబడలేదు.
వీళ్ళందరూ బూతులు బూతులు ఉన్నావంటే అర్థం ఏంటి తెలుసా? వీళ్ళు వీళ్ళు మనసులో బూత్ ఉంది, బైబిల్లో బూత్ లేదు. వీళ్ళందరూ చెడిపోయిన జనాంగం అనమాట. వీళ్ళంతా వ్యభిచారం మనసు గలవారు అనమాట. అందుకే వీళ్ళ కంటికి అన్ని పచ్చకామర్లు కనబడతాను, పచ్చకామర్లు వచ్చిన వాడికి ప్రపంచం అంతా పచ్చ కనబడతాను అన్నట్లు బైబిల్లో బూత్ కనబడుతుందంటే వీళ్ళు బూతు బూతు మనసు గలవారు అనమాట. అది అది యాక్చువల్ మెయిన్ రీజన్. రెండోది వీళ్ళకి క్రైస్తవులు అంటే ఈర్ష్య. మూడోది ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది ఏంటంటే యూట్యూబ్లో చెప్పి బైబిల్ని దూషిస్తే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తారు, డబ్బులు వస్తాయి అని పే ఫోన్లు పెట్టుకొని ఏటీఎంలు పెట్టుకొని బల్ల పెట్టుకొని వీడియోలు చెప్తూ ఉంటారు. సో అదే అనమాట. కొత్త కొత్తగా ఒక వ్యక్తి కృషి పాలనోడు తయారయ్యాడు. అప్పుడే ఆడికి ఐదు వేలు సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, డబ్బులు కూడా రావడం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళకి పని చేయడం ఇష్టం లేదు, అందుకే ఈ వీడియోలు చేసుకొని బ్రతకాలనే ఉద్దేశం అనమాట. బెగ్గర్స్ అనమాట వీళ్ళు, వీళ్ళే ఆన్లైన్ బెగ్గర్స్ అంటారు. సో ఈ విధంగా ఈరోజు టాపిక్ ఏంటంటే బూతు బూత్ ఉన్నదని బైబిల్లో అంటున్నాను. నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, మీకు అర్థం కాక బూత్ బూత్ అని అంటున్నారు, కానీ బూత్ ఎక్కడ ఉండండి? బూత్ అది బూతా? మీరు ఇంగ్లీష్లో చదివితే పరమగీతాల్లో కుచుములు అనే ఒక పదం ఉంటుంది. కుచుములు అని మరి ఏ భాషలో రాశారో నాకు తెలియదు, కానీ తెలుగు రాదు, అది సంస్కృతము, తెలుగు, పాలి భాష లేకపోతే ఇంకే భాష తెలియదు, కానీ ఇంగ్లీష్లో బ్రెస్ట్ అని ఉంది. సో బ్రెస్ట్ బ్రెస్ట్ అంటే బూత్ అయిపోతుందండి. బ్రెస్ట్ అంటే బ్రూ భూత. ఎక్కడ సైన్స్ చదువుకున్న వాళ్ళకి బ్రెస్ట్ బూత్లాగేమో అనిపించదే. ఓకే, నెక్స్ట్ యెహెజ్కేలు గ్రంథంలో వ్యభిచారమైన చెడ్డతరంలారా అని దేవుడు చెప్పాడు. మరి ఓహోలా ఓలిబాకి నేను పెళ్లి చేసుకున్నాను, వాళ్ళు పిల్లలు కన్నాను, వాళ్ళందరూ మరి వేరే వాళ్ళని అలింగమం చేసుకున్నారు, గుర్రం లాంటి అంగంతో అలింగమని చేసుకున్నారు. ఈ భాష అంతా కూడా బైబిల్లో వాడబడ్డది. ఇది బూత్ కాదు. ఇది ఎలా బూత్ అనుకున్నారు? ఆ భాషలో వాళ్ళకి చెప్తేనే అర్థమవుతుందని దేవుడు ప్రవక్తలు ప్రవక్తల ద్వారా అవి రాయించాడు. ఎందుకంటే చెడిపోయిన జనాంగంకి చెడిపోయిన రకమే మాట్లాడి చెప్పాలి. కాబట్టి మీరు వ్యభిచారులు, మీరు దుష్టతరములు, మీరు మీరు చెడిపోయిన జనాంగము అని దేవుడు మాటలు వాడాడు అనమాట. మీరు వేశ్యలు అని బైబిల్లో మాటలు వాడబడ్డాయి. ఇవన్నీ గద్దించడానికి దేవుడు వాడాడే తప్ప ఇది బూత్ కాదు. మూర్ఖులారా, యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో బూత్ కాదు. ఒహిలిబా ఒలిబా అని ఇద్దరు ఆడవాళ్ళని నేను పెళ్లి చేసుకున్నాను అన్నాడు. ఆయన నేను పెళ్లి చేసుకున్నాడా? నిజంగానే పెళ్లి చేసుకున్నాడా యెహోవా? యెహోవా ఆత్మస్వరూపమైన దేవుడు పెళ్లి చేసుకున్నాడు. హిందూ దేవీ దేవతలు పెళ్ళిళ్ళు, పిల్లలు కన్నం పెళ్ళిళ్ళు చేసుకుని వీళ్ళు దేవీ దేవతలు, దేవుడు కారు కదా. మానవులకి దేవతలకి ఉండొచ్చు, దేవతలు కూడా బైబిల్లో లేవు. కానీ వీళ్ళు కొత్తగా సృష్టించారు ముప్పై మూడు కోట్ల దేవతలు. వీళ్ళకి ఊరు పేరు లేదు, వీళ్ళకి ఏటి లేదు, ఏటి తెలీదు. ఇలాగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడము, పిల్లల కారణము, పాపం చేయడం అన్నీ మనుషుల్లాగే వాళ్ళు ఉన్నారు. బైబిల్లో మనుషులు పాపం చేసినట్లు ఉంది కానీ దేవతలు పాపం చేసినట్లు సైతాన్ తప్ప దేవతలు పాపం చే దేవుడు పాపం చేసినట్టు ఎక్కడా లేదు. కాబట్టి ఇవన్నీ వీళ్ళు భూత గ్రంథాలు చదువుతారు. దేవుడు అన్ని గ్రంథాలు భూత గ్రంథాలే, హైందవ గ్రంథాలు అన్నీ కూడా భూత గ్రంథాలే. అన్ని గ్రంథాల్లో భూత ఉంది. ఎన్ని ఆ పేర్లు కూడా మీకు చెప్తాను చూడండి. శివపురాణంలో భూత ఉంది, అలాగే ఆ వేటి పురాణాలు అన్నీ ఉన్నాయి కదా, ఈ అన్ని గ్రంథాల్లో కూడా భూత ఉందండి. విష్ణువు తులసికి రేపు చేస్తాడు, అదొక భూతు. బ్రహ్మ సరస్వతిని పెళ్లి చేసుకుంటాడు, అదొక భూతు. ఇష్టం వచ్చిన బూతులు ఉన్నవండి బాబు. అసలు చదివితేనే అసహ్యం వేస్తుంది అవన్నీ. శివుడు ఒక వీర్యం ఎవరో తాగినట్లు, అగ్నిదేవుడు తాగినట్లు ఉన్నాయి. ఎందుకండి మీ గ్రంథాలు మీరు చదువుకొని, మీ గ్రంథాల్లో చదువుకొని మీ భక్తిని మీరు పెంచుకోయండి. మీరు వచ్చి బైబిల్ మీద పడి బైబిల్లో బూతుంది, బైబిల్లో బూతుందని చెప్పడం ఏంటి? ఏమి క్రైస్తవులు చేతకానులు అనుకున్నావా, చెప్పలేరు అనుకున్నావా ఏంటి? బైబిల్లో ఎక్కడ ఏ బూతు లేదు, కేవలం మీ మీ మైండ్లో ఉంది, మీ మతోన్మాదంతనంలో బూతు ఉంది. అర్థమైందా? ఒక్క దగ్గర మీరు చూపెట్టండి ఎక్కడ బూతుంది. లోతు కుమార్తెలు వాళ్ళు తండ్రితో సెక్స్ చేశారని ఉంది కదా, అప్పుడు అలా జరిగింది కాబట్టి దేవుడు రాయించాడు. జరిగింది రాయిస్తే బూతు ఎలాగైపోతుంది చెప్పండి? మానవ జాతికి హెచ్చరిక రాయించాడు. నోవా సమయంలో అనేక మంది కూడా పాపంలో మునిగిపోయారు. ఆ టైంలో పాపం విస్తరించిందని రాశాడు. నెక్స్ట్ సొదొమ గొమొర్రా పట్టణంలో ఆ లైంగిక ఇవి ఉండేవి కాబట్టి దేవుడు వాళ్ళని డిస్ట్రాయ్ చేశాడు. అట్లా పాపం చేయొద్దు అని దేవుడు చెప్తున్నాడు. అసలు బైబిల్ పాపాన్ని ఖండిస్తుందా? మీరు ఎలా బూతుందని చెప్తున్నారు మూర్ఖులారా? మీరు బైబిల్ చదవండి ముందు. నేను పాతిక సంవత్సరాలు చదివి నాకు ఏ బూతు కనబడి మీకు ఎలా కనబడిపోయింది? మీరు మనుషుల మరి ఏంటి నాకు అర్థం కాదు. మీ హైందవ గ్రంథాలు చదువుకోండి, ప్రతి గ్రంథంలో బూతు ఉంది, టాప్ టు బాటమ్ అన్ని బూతులే. ఓకేనా? నేను ఒకరి గ్రంథాలు విమర్శించడం నాకు ఇష్టం లేదు. నాకు ఎవరి గ్రంథాలు మాట్లాడడానికి కూడా నాకు కేవలం నేను బైబిల్ కోసమే మాట్లాడతాను. బైబిల్లో బూతున్నారు మీరు అన్నారు కాబట్టి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మంచి మనసుతో బైబిల్ చదవండి. బైబిల్లో ఒక్క బూతు కూడా నీకు కనబడదు. మరి మేము చదివితే మాకెందుకు? కానీ మేము రక్షింపబడ్డాం, హైందూ కుటుంబం నుంచి వచ్చాము, మాకే బూతు కనబడలేదే. పరమగీతాల్లో కానీ, మరి ఎజ్కేల్ గ్రంథంలో కానీ, మరి ఇదేంటి ఎక్కడైనా సరే లోతు గ్రంథంలో, ఆది కాండంలో కానీ ఎక్కడైనా అక్కడ ఏ బూతు కనబడలే. కానీ మీకు బూతు కనబడిన బూతు బూతు అని చెప్పుకొని తిరుగుతున్నారు. మళ్ళీ యేసుప్రభు ఎవరు పుట్టారు ఎవరు పుట్టారు అనుకోండి. యేసుప్రభు ఎవరు పుట్టారు పక్కన పెట్టండి, మీరెవరికి పుట్టారు మీరు ఆలోచించారు ఎప్పుడైనా? అందుకే ఒకరిని మనం అనే బదులు మీరు మీరు ఏ వంశంలో యేసుప్రభు వ్యభిచార వంశంలో పుట్టారని మీరు అంటున్నారే, మరి మీరే వంశంలో పుట్టారు మీరు చెక్ చేసుకోవచ్చు కదా ఒకసారి.
అసలు ఏమైనా మైండ్ ఉందండి? వెళ్ళే ట్రా ట్రాఫిక్లోనూ ఆగి బైబిల్లో బూతుందని ఆ మనిషి చెప్తున్నాడు. మరి ఆ మనిషికి అక్కడ ఉన్న వ్యక్తి సరైన సమాధానం చెప్పాడు. ఎలా అంటే, నువ్వు ఏ గ్రంథం చదివావు, బైబిల్లో ఎన్ని గ్రంథాలు ఉన్నవి, ఆదికాండంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నవి అని మనం అనలే. ఆడు ఏమీ బైబిల్ చదవలే. ఎవరు ఈ అతని హైందవ మతోన్మాదులు ప్రింట్ చేసి పేపర్ ఇచ్చేది పట్టుకొని వస్తున్నాడు. నీకు బైబిల్ తెలుసా, నీ బైబిల్ తెలుసా, మేరీ అమ్మ వ్యభిచారి అని ఇంతకు ముందు ఒకటి చెప్పాడు. అలాగా అదే మీరు అలాగా దూషించి వచ్చారు మేరియమ్మని. చెప్పండి, యేసు ప్రభువుని మేరియమ్మని యెహోవాని దూషించి మీరే పాపం మూట కట్టుకుంటారు. అర్థమైందా? కాబట్టి ఏ క్రైస్తవుడు కూడా మీ చెత్త మాటలు వినడానికి ఎవడూ సిద్ధంగా లేడు. ఇక్కడ మాత్రం నేను ఆన్సర్ చెప్తున్నాను, క్లియర్గా వినండి. బైబిల్ పరిశుద్ధ గ్రంథం, ఒక పరిశుద్ధ దేవుని వివరిస్తామన్న గ్రంథం అది. తర్వాత అందులో పాపము పాపాన్ని విమోచించే గ్రంథము బైబిల్ గ్రంథము. మరి పాపాన్ని ఏలెత్తి చెప్పే గ్రంథం బైబిల్ గ్రంథం. పాపమానికి జీతం మరణం అని చెప్తుంది బైబిల్ గ్రంథం. కాబట్టి పాపం చేయరాదు అని బైబిల్ చెప్తుంది. పాపాన్ని పరిహరింపు చేసేది బైబిల్ గ్రంథం. ఎంత మంచి గ్రంథము, పరిశుద్ధ గ్రంథం. ఈ ప్రపంచంలో ఏ గ్రంథం కూడా లేదు. అర్థమైందండి? ఇక మీదట ఎప్పుడు మీరు అనొద్దు. ఒకవేళ మీరు అంటే నాకు ఫోన్ చేసి మీరు మాట్లాడి నా మా ఫస్ట్ నన్ను నాతో డిబేట్ చేసిన తర్వాత మీరు అనండి. అది మేము ఓడిపోతే, క్రైస్తవులు ఓడిపోయి నిరూపించుకోలేని స్థితిలో ఉంటే అప్పుడు మీరు మాట్లాడండి. అంతేగాని మీకు మీరు మాట్లాడుకొని మీరు ఐదుగురు కూర్చొని బూతులు మాట్లాడుకొని చెప్పేది పెద్ద మగతనం కాదు, అది గొప్పతనం కూడా కాదు. అసలు ఒకరి గ్రంథాన్ని ఎవరు విమర్శించకూడదు, ఒకరి మతాన్ని ఎవరు విమర్శించకూడదు. ఓకేనా? ఏదో దేవుణ్ణి నమ్ముకోమని పాంప్లెట్లు పంచినంత మాత్రం అందులో తప్పేమీ లేదు. మొన్న మొన్న హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, పాంప్లెట్లు పంచితే బైబిల్ పంచితే అంత మాత్రంలో అది తప్పేమీ కాదు, అది రాజ్యాంగంలో ఇచ్చిన హక్కు అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు పంచండి, మీరు చేయండి, మిమ్మల్ని ఎవరు వద్దనట్లేదే, మీ దేవీ దేవతలను ఎవరు దూషించట్లేదు. అలాగే మీరు కూడా మా దేవీ దేవతల్ని, మా దేవుణ్ణి మీరు ఏమనకూడదు అని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు సహాయంగా ఉంటుందని కోరుకుంటున్నానని. ఇది ఎవరిని విమర్శించడానికి నేను చేయలేదు, కానీ బైబిల్ని భూత గ్రంథం అన్నందుకు ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. బైబిల్లో ఎక్కడ పరమగీతంలో కానీ ఎక్కడ బూతు లేదు, ముమ్మాటికి చెప్తున్నాను. మీకు బూతున్నదని తెలిస్తే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను మీకు. Eight three zero nine eight two seven five six two. నా పేరు మాస్టర్ రాజు, నేను ఒక లెక్చరర్ను. Thank you very much. మళ్ళొక్క వీడియోతో కలుసుకుందాం. జై హింద్.